ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే ప్రతి ఒక్కరూ రేపు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలపాలని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ కోరారు. మంగళవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్న విధానాల వలన యావత్ కార్మిక, శ్రామిక, కర్షక, ఉద్యోగ, ఉపాధ్యాయ, రైతు లోకం నిస్సహాయ స్థితిలోకి వెళ్లిపోయిందని ఆరోపించారు. రేపు జరిగే ఈ సమ్మెకు సంఘీభావంగా నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి బిఆర్ స్టేడియం వరకు భారీ నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో పార్టీ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, ఏఐటీయూసీ కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు వలి, ఏఐటీయూసీ నాయకులు హనుమంతరావు, ఆటో యూనియన్ నాయకులు మంగా శ్రీనివాసరావు కూడా పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రేపు అనగా జూలై 9వ తేదీన నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా సార్వత్రిక సమ్మెని నిర్వహించబోతా ఉన్నారు. ఈ సార్వత్రిక సమ్మెకి దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఇతర వామపక్ష పార్టీలు మద్దతు ప్రకటించి ఆ సమ్మెలో జయప్రదం కావటానికి పూర్తి స్థాయి సహకారాన్ని అందించడంతో పాటు ఆ సందర్భంగా జరిగేటటువంటి
రెడీనా?
దేశవ్యాప్తంగా రేపు జరగబోయే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని నగరంలోని మరి అంతా కార్మిక వర్గాన్ని అంతా కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మున్సిపల్ రంగానికి సంబంధించి ఇప్పటికే వాళ్ళంతా కూడా సమ్మెకి మరి సిద్ధం అవటం, మరి అట్లాగే ఆటోకు సంబంధించి, ముఠాకు సంబంధించి, మరి చిరు వ్యాపారాలకు సంబంధించి అందరూ కూడా ఈ నగరంలో మరి సమ్మె ఏర్పాట్లకు సంబంధించి విజయవంతంగా జరుగుతూ ఉంది. ఏదైతే మోడీ గారి ఈ 11 ఏళ్ల పాలనలో కార్మిక
రెడీనా?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఉద్యోగ, కార్మిక, రైతు సంఘాలన్నీ కూడా జూలై 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మె విజయవంతంలో భాగంగా ఈ గుంటూరు నగరంలో ఉదయం 10:30 వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి బిఆర్ స్టేడియం వరకు పెద్ద ఎత్తున కార్మిక, ఉద్యోగ, ప్రజా ప్రదర్శన జరగబోతా ఉంది. ప్రజలు, కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా 450 కోట్లు రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రైతాంగానికి సంబంధించి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా పెంచేటువంటి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించాలి.